చేస్తే ఏమవుతుంది అన్ని అలానే చేసిన కొన్ని మిస్టేక్స్ చేసిన దాని తర్వాత సిస్టమ్ని ఫాలో చేసి ఇక్కడ రావడం జరిగింది. చేసిన మిస్టేక్ ఇక్కడ నేను చెప్తా. ప్లాన్ విన్న తర్వాత బిజినెస్లో అర్థమైంది, దీంట్లో డబ్బులు సంపాదించవచ్చు అని నమ్మకం వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత చేసిన మిస్టేక్ ఏంటంటే, రాత్రి ఎవరెవరైతే గుర్తుకొస్తున్నారో గుర్తుకొచ్చిన తర్వాత వాళ్ళలో చెప్పుదామనేసరికి పొద్దున్న లేచేసరికి వాళ్ళ పేరు గుర్తుకు రాకుండే. రాత్రి గుర్తుకొస్తున్నారు, అరే రేపు పొద్దున కలవాలని చెప్పేసి. పొద్దున్న లేచినాక ఎవరో గుర్తుకొచ్చారు, ఎవరో గుర్తుకుండకుండా ఇక మళ్ళీ మిస్ అయిపోతుండే. ఎందుకంటే 3 రోజుల ముందు వండిన కూరనే గుర్తుండదు ఇంట్లో మనకి, ఎస్ are no? So దాని గురించి చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం రాయాల్సింది లిస్ట్. ఎవరి లిస్ట్ రాయాలి? ఎవరి లిస్ట్ రాయాలి? किनका लिस्ट बनाना चाहिए? కాంటాక్ట్ जिन जिन को हम बताना चाहिए బిజినెస్. మనం ఈ బిజినెస్ ఎవరెవరికి చూపించాలనుకుంటున్నామో వాళ్ళ ప్రతి ఒక్కరి పేరు రాయండి. ప్రతి ఒక్కరి పేరు రాయండి. నేనేం చేసిన స్టార్టింగ్లో మా అప్లైన్ చెప్పారు లిస్ట్ రాయండి, ఫోన్ దిగి ఫోన్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ రాయమంటే చూసిన ఈయన పలానా ఆయన, ఈయన తాగుబోతు చేయడు, ఈయన దొడ్డుకున్నాడు చేయడు, ఈయన నల్లగున్నాడు చేయడు, ఈయన ఎప్పుడు కొట్లాడుతుంటాడు చేయడు, అందరినీ నేనే కట్ చేసి దాంట్లోకి కొందరిని సెలెక్ట్ చేసుకున్నా. ఎవరిని? ప్రాణమైన అయ్యనికి రెడీ ఉన్న ఫ్రెండ్స్ని, ఎక్కువ మంది కాదు కొంతమందిని తీసిన, ఫోన్ తీసిన, కాకా తొందరగా ఆధార్ కార్డు పంపి జీవితం మారిపోతుంది, ఎన్ని రోజులు ఈ ట్యాక్సీ బతుకులు, సబ్బు పేస్ట్ చేంజ్ చేస్తే 1,00,000 వస్తుంది అని నేను ఎక్సైట్మెంట్ అని చెప్పగానే అవతలకని ఏమన్నాడు, ఏమైంది పిచ్చి పట్టిందా దయ్యం పట్టిందా, మా ఊర్లో గౌల్దొట్టిలా గిట్లాంటి బిజినెస్ వచ్చి డబ్బు కట్టించుకొని మోసం చేస్తే ఒక్కొక్కరు పోలీసు వాళ్ళు ఇంటికి తీసుకోపోయి ఈపులు వలగొడతారు అనగానే చెమటలు వెళ్ళినాయి నాకు. నువ్వు చేయకుండా చేయలే కానీ నన్ను చేయక అంటాడు, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ కదా. సో కాబట్టి ఫోన్లలో చెప్పొద్దు, అదొకటి అర్థమైంది. ఫస్ట్ ఏం చేసిన అంటే అందరినీ లిస్ట్ రాసుకున్నాం. ఫస్ట్ లిస్ట్ రాసుకున్న తర్వాత కొన్ని మిస్టేక్ చేసిన తర్వాత సగం సగం చెప్పడం వల్ల చాలా లిస్ట్ ఖరాబ్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరెవరైతే పళ్ళు తోముతారో స్నానం చేస్తారో ప్రతి ఒక్కరికి చెప్పండి. ఒక్కొక్కసారి మన మైండ్లో ఏమనిపిస్తుంది అంటే, అబ్బాయి ఈయన సాఫ్ట్వేర్, ఈయన మంచిగా చదువుకున్నాడు, ఈయన టై బెల్ట్, ఈయన వస్తే దుమ్ము లేపుతాడు అనుకుంటాం. కానీ ఆయన పరిస్థితుల వల్ల రాకపోవచ్చు. ఒక్కొక్కసారి ఈయన నల్లగున్నాడు, పొట్టిగున్నాడు, పంచ కట్టుకుండు, ఈయన ఏం చేస్తాడు అనుకుంటాం, ఆయననే పెద్ద బిజినెస్ చేయొచ్చు. ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలుస్తుందా? కాబట్టి నేను ఒకటే చెప్పేది, మీరు ఒకటే ఈ బిజినెస్ ఎట్లా ఆలోచన రావాలి, ఒక ఎదుటి మనిషి కనిపించిందంటే మన మైండ్లో టన్ను మనాలి, బట్ దొరికిండ్రా లీడర్, డియూసిడి లీడర్ అని అనుకోవాలి. వాళ్ళ గురించి చిన్నగా ఆలోచించకూడదు, చెప్పాలి, అవకాశం ఇవ్వాలి. మనం ఖచ్చితంగా మనం ఈ అవకాశం ఇచ్చేవాళ్ళ చేయి ఎట్లుంటుంది, తీసుకునే వాళ్ళ చెయ్యి ఎట్లుంటుంది? కానీ మనం ఏం చేస్తాం, ఇవన్నీకే పోతాం, తీసుకొని వస్తాం. ఆయన ఏం చెప్తాడు, అరే కాకా నువ్వు ఇప్పుడు వచ్చినావా, నేను లాగులు వేసుకున్న పర్సన్ చూస్తున్నా, ఎంటికలు ఊసిపోయినా, ఇన్ని బిజినెస్ చూసినా, నా మాట నువ్వు వేస్ట్ అనగానే మనం సల్లగా ఇంటికి వస్తాం, నా మాట ఎవరింటలేరు అని చెప్పేసి. అలాంటి మిస్టేక్ అస్సలు చేయకండి. అందరికీ చెప్పండి. కొందరు 6 నెలలకు రావచ్చు, కొందరు సంవత్సరానికి రావచ్చు, కొందరు 5 సంవత్సరాలకు రావచ్చు, కొందరు రాకపోవచ్చు. కానీ మీరు ఈ అవకాశం అందరికి ఇవ్వండి. అందరికీ చెప్పండి, కనిపించిన ప్రతి ఒక్క వ్యక్తికి. రైట్? సో అన్నిటికంటే ముందు మనం చేయాల్సింది ఏంది? లిస్ట్ రాయండి. మీ ఇంట్లో ఫోన్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఎవరు కనిపిస్తే ఎవరు గుర్తుకొస్తారో రాయండి, చెప్పండి. దీంట్లో ఇంకొక మిస్టేక్ చాలామంది చేసేది ఏంటంటే, ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరినీ వదిలేస్తారు. ఇంటికాడికి 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు, ఇక్కడ కర్నూలు, ఇక్కడ నిజామాబాద్, ఇక్కడ జహీరాబాద్, నల్గొండ వాళ్ళ దగ్గర ఫోన్ చేస్తారు, పోయి వస్తారు. పోయి వచ్చేసరికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఆయన జాయిన్ కావాలంటే నా డబ్బులు ఖర్చు అయినాయని చెప్పేసి మళ్ళీ ఆగిపోతారు. అట్లా చేయకండి. ఫస్ట్ మీరు ఇవాళ బిజినెస్ స్టార్ట్ చేసిర్రంటే మీ చుట్టుపక్కల ఉన్న 30 కిలోమీటర్ల వరకు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ చెప్పండి. వాళ్ళకి చెప్పేలోపు మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతారు ఈజీగా. మీ 10-15 వేలు ఇన్కమ్ వచ్చేస్తుంది. వీళ్ళు అయిపోయిన తర్వాత మీ ఇన్కమ్ స్టార్ట్ అయినాక అప్పుడు కొంచెం దూరం వెళ్ళండి. రైట్? సో రెండోది వచ్చేసి చేయాల్సింది, ఫస్ట్ వచ్చేసి లిస్ట్. Next please. Invite. నేను ఇంతకుముందే ఎగ్జాంపుల్ ఇచ్చేసిన ఎక్సైట్మెంట్లో. ఇన్వైట్ చేసే పద్ధతి ఏంటంటే, ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో, డైరెక్ట్ సెల్లింగ్ వెస్టీజ్లో ఒక పేద వ్యక్తి కరోడ్పతి కావడానికి ఉన్న ఒక short cut Vestige. Yes or no? మీరు చూసిర్రు నా వీడియోలో, హఫీజ్పేట్లో ఉన్న 72 గజాలు అమ్ముకొని సామాన్లన్నీ ప్యాక్ చేసుకొని, ఉన్న బంగారం పోయింది, ఇల్లు పోయింది, కార్లు పోయినాయి, ఉల్టా 24 లక్షల అప్పు, జీరో, కంప్లీట్గా ఏం లేదు. అలాంటి స్టేజ్ నుంచి ఇక్కడ వరకు వచ్చానంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్లో కరోడ్పతి కానికే షార్ట్ కటా కాదా? ఇంత గొప్ప షార్ట్ కట్ ఉన్న బిజినెస్ మనం చెప్పడానికి ఏం చేస్తామంటే, ఫోన్లలో చెప్తే అయిపోతుంది అని ఫోన్లలో చెప్పే ప్రయత్నం చేస్తాం. 100% ఫోన్లలో చెప్పకండి. ఎదుటి వ్యక్తి దగ్గరికి పోయేటప్పుడు మీరు ఒకటే చెప్పండి వాళ్ళకు, అన్ననా, కాకనా, తమ్ముడా, దోస్తా, అన్న ఇంటికాడ ఉన్నావా నువ్వు? ఉంటా. ఇంటికాడ ఇవాళ ఉన్నావా అంటే లేదు. రేపు ఉంటావా? ఉంటా. ఏ టైంకి ఉంటా? పలానా టైం. సరే నేను వస్తున్నా, నేను మా భార్య ఇద్దరం వస్తున్నాము. ఎందుకు అంటాడు. అటే పోతున్నాము సార్, కలిసిపోతామని చెప్పండి. నో ప్రాబ్లం. వద్దంటాడా? చాయ్ పెడతాడు, మీకు బిస్కెట్ కూడా రెడీ చేస్తాడు. అవునా కాదా? లేదన్నా నేను మంచి బిజినెస్ చేస్తున్నా, సబ్బు బిజినెస్ చేంజ్ చేస్తే చాలు లక్ష వస్తుంది, నేను వస్తున్నా అంటే ఏమంటాడు? మా కుక్కకి దగ్గు వచ్చింది, మా పిల్లికి తుమ్ము వచ్చిందని ఏదో ఒక రీజన్ చెప్తాడు. ఏమో నన్ను ముంచనీకి వస్తున్నా అన్నట్టు ఫీల్ అయిపోతాడు. ఏదో అట్లా వెళ్ళిపోయి ఇంటికి కూర్చున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చొని ఇది ఒక మంచి ప్రొడక్ట్స్ నేను వాడుతున్నా, నాకు మంచిగా అనిపించింది, అన్నిటికంటే ముందు నీకు చెప్పాలనిపించింది, దాని గురించి నేను వచ్చినా, ఇది బిజినెస్, దీంట్లో డబ్బులు పెట్టేది లేదు, ఇగో ఈ ప్రోడక్ట్ ఎంత బాగున్నాయి చూడు అని చెప్పినప్పుడు అవతల వ్యక్తికి అర్థమవుతుంది, దీంట్లో పెట్టుబడి పెట్టేది లేదు, నన్ను మోసం చేసేది ఏం లేదని. నచ్చితే కస్టమర్ అవుతాడు, లేదా బిజినెస్ చేస్తాడు, లేదంటే కాదంటాడు. అంతకుమించి ఏముంది? అవునా కాదా? కానీ మనం ఏం చేస్తామంటే, నువ్వు ఆధార్ కార్డు పంపి నేను చేసేస్తాను, నువ్వు ఏం చేయకు, ఇంట్లో కూర్చొని నీకు లక్ష వచ్చిన దాకా నేనే చేస్తా అంటాం.
ఆయన చేయన్నా మనం చేయం. అలాంటి మిస్టేక్ చేయకూడదు. ఇంటికి వెళ్ళి చెప్పండి, లేదా ఇంటికి పిలుచుకొని చెప్పండి. Yes or no? మనం ఏం చేస్తామంటే, అబ్బా వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తలేరు, ఒక పని చేద్దాం, హోటల్లో పోయి కూర్చొని చెప్తాం. హోటల్లో కూర్చొని చెప్తే ఏమవుతుంది? నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. టోలీ చౌకీలో ఒక దగ్గర ఇట్లనే ప్లాన్ చెప్తున్నా, వాళ్ళు ఇంటికి వద్దని చెప్పారు. రోడ్డు మీద కూర్చొని ఇక ఛాన్స్ హోటల్లో కూర్చున్నాం. ఇక నేను ప్లాన్ చెప్పినా, అన్ని డెమో అయితే చూపించలేదు. ప్లాన్ చెప్తున్నా చెప్తున్నా చెప్తున్నా, లాస్ట్కి ఇద్దరు వచ్చి ఆ పక్క టేబుల్లో కూర్చొని చాయ్ తాగుకుంటే వాళ్ళు మమ్మల్ని చూస్తున్నారు. ఫైనల్గా ఆయన జాయిన్ అయ్యే ముందట, ఇది మనుషుల్ని జాయిన్ చేసే బిజినెస్ బేకార్ అయ్యారు అన్నాడు కథ. ఈ నలుగురు గిట్ట తుస్ అయిపోయారు. కాబట్టి మాహోల్ అనేది ఇంపార్టెంట్. మనము జీవితం మార్చి, ఒకవేళ ఆయన ఎస్ అన్నాడు అంటే ఆయన ఒక్క కాదు, ఆయన 3 తరాల జీవితాలు మారబోతున్నాయి. Yes or no? ఈరోజు నా తర్వాత నా 3 తరాల వరకు డబ్బుల గురించి, జాబ్ గురించి ఎవరికైనా చేయి చాపాల్సిన అవసరం ఉంటుందా? రేపు మీరు డిసిషన్ తీసుకుంటే మీ 10 లక్షలు 20 లక్షలు వస్తే అవసరం ఉంటుందా? ఇంత గొప్ప ఆపర్చునిటీ మనం ఏం చేస్తామంటే మిస్టేక్గా ఫోన్లలో చెప్పొద్దు. कभी भी हम इस बिजनेस को किसी को भी हम फोन में नहीं बताना चाहिए। घर पे जाके बताओ या घर को बुला के बताओ या कोई डीएलसी पे भी बताओ एटलीस्ट, राइट। తర్వాత వచ్చేసి మూడో పాయింట్ వచ్చేసి షో the plan. हम ప్లాన్ बताना जल्दी से जल्दी सीखना चाहिए. ఎంత తొందరగా మనం ప్లాన్ చెప్పడం నేర్చుకుంటే అంత తొందరగా ఈ బిజినెస్లో success అవుతాం. సో దాని గురించి నా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఫస్ట్ అరుణ కుమార్ మేడం వాళ్ళ ఇంట్లో నాకు ప్లాన్ చెప్పడం జరిగింది. సెకండ్ టైం హోమ్ మీటింగ్ పెట్టమని చెప్పారు. హోమ్ మీటింగ్ పెట్టాను హఫీజ్పేటలో, ప్రేమ్ నగర్ 6th గల్లీలో నేను ఉండేది. 9 మంది చెప్పిన ఇంటి పక్కలని వాళ్ళని వీళ్ళని గ్యాదర్ చేసిన 9 మంది రెడీ అయ్యారు. ఇంట్లో బోర్డు పెట్టిన, థమ్స్అప్ తెచ్చిన, చాయ్ తెచ్చిన, బిస్కెట్లు తెచ్చిన, బోర్డు పెట్టిన, 9 కుర్చీలు వేసేసిన. ఇక ఫుల్ ఎక్సైట్మెంట్. మేడం వాళ్ళు వచ్చారు, 9 మంది వచ్చారు, ప్లాన్ చెప్పిర్రు, వెళ్ళిపోయారు. నెక్స్ట్ వీక్ మళ్ళీ మీటింగ్ ఉంటుంది కదా, మళ్ళీ 9 మంది చెప్పిన ఒక్కొక్కరు ఒక్కొక్కరిని కావాలి, 18 మంది అవుతారు. అందరూ ఓ ఎస్ తెస్తామన్నారు. వాళ్ళు బయలుదేరిరు. మళ్ళీ 18 కుర్చీలు ఇంట్లో లేవు కదా, ఆ కింద టేబుల్ కింద మెత్తలు పెట్టినాయి, అవి తీసినాం బయటికి. ఇంటి పక్కన తను 2 అడుగు వచ్చినాం, 18 కుర్చీలు రెడీ చేసి ఫైనల్ పెట్టినా. సంగారెడ్డికి వాళ్ళు బయలుదేరిరు. ఈ 9 మంది ఒక్కడికి ఫోన్ లేపడు. ఎట్లుంటది పరిస్థితి? 9 మంది ఒక్కరికిట ఫోన్ లేపలేదు. వాళ్ళేమో బయలుదేరారు కొత్త కొత్తగా, నాకేమో భయం అవుతుంది, వాళ్ళు అంత దూరం నుంచి వస్తున్నారు, ఈడ ఒక్కరు గిట్ట వస్తలేరు, ఏం చేయాలి ఏం చేయాలి. నా కాల్ సెంటర్లో పనిచేసే 4 అమ్మాయిలు ఉండే, వాళ్ళకి కూడా బిజినెస్ చెప్పిన వాళ్ళు చేయమన్నారు, మా ఇంట్లో వద్దంటారు అంటే సరే అని చెప్పి వదిలేసిన. గట్టిగా అంటే బిజినెస్ జాబ్ వదిలేస్తే కష్టమని. ఇక ఆ రోజు ఏం చేసినా, నా ఇజ్జత్ పోయేటట్టు ఉంది. ఇంటి వెనకాలనే ఆఫీస్ ఉండే, షట్టర్ బంద్ చేయండి, ఫోన్లు గంట సేపు సైలెంట్ చేయండి, వాళ్ళు వచ్చి చెప్పినంత సేపు తలకాయ విప్పండి, వాళ్ళు పోగానే మీ పని మీరు చూసుకోండి అని చెప్పినాం.
వాళ్ళు వచ్చిర్రు, ప్లాన్ చెప్పిర్రు, వీళ్ళు తలకాయ ఊపిర్రు, వాళ్ళు పోగానే వీళ్ళు గిట్ట వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ జాయిన్ కాలేరు. వాళ్ళు పోయినాక నాకు ఒక్కటి అర్థమైంది, ఊరికే అప్లైన్ ఇవ్వడం కరెక్ట్ కాదు, నేనే బిజినెస్ ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేస్తానని వచ్చింది రాని చెప్పుకుంటా పోయినా. ఆఫీస్ పెట్టు నా ట్రావెల్స్ ఆఫీస్లో ఒక ఆయన ఎజాజ్ అని ఉంటాడు, వాళ్ళకి చెప్తే ఆయన వాళ్ళ బొమ్మడికి చెప్పిండు, వాళ్ళ బొమ్మడిది ఇంకొక వ్యక్తికి చెప్పిండు, ఆయన దగ్గర ఆటో ఉంటుంది. ఆయన ఏం చేసిండు, ప్లాన్ విన్నాడు, ఫ్లెక్స్ ఆటో ఏమో చూసిండు, ఏ బోత్ వచ్చా అన్నాడు. అట్లా పోయి ఆటో తీసుకొని నలుగురిని ఎక్కించుకొని వచ్చిండు, ప్లాన్ చెప్పాను నా ట్రావెల్స్ ఆఫీస్లో. ఈయన ప్లాన్ చెప్పి పోయి నీళ్ళు తిరిగి తాగే లోపు మళ్ళీ ఇట్లా దించేసి మళ్ళీ నలుగురు తీసుకొచ్చి మళ్ళీ ప్లాన్ చెప్పాను. పొద్దుమీకే వరకు గొంతు నొప్పి అయిపోయింది ప్లాన్ చెప్పి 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 చెప్పి. ఆ రోజు ప్లాన్ చెప్పిన దాంట్లో ఒక్కరు కూడా ఈ బిజినెస్లో లేరు. కానీ ఈరోజు ఆ రోజు నుంచి నా ప్లాన్లో ఎంత పవర్ వచ్చిందంటే చూస్తున్నారు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాము. సొంతంగా ప్లాన్ చేయడం ఇంపార్టెంటా కాదా? ఎంత తొందరగా ప్లాన్ చెప్పడం ఏం లేదన్న చమత్కారం. మార్కెట్లో డబ్బులు ఎక్కడ పోతున్నాయి, నువ్వు కొనుక్కుంటే ఏం బెనిఫిట్ వస్తుంది, 10 మంది చెప్తే ఏం ఇన్కమ్ వస్తుంది, ప్లాన్ కథం. ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ఫస్ట్ టైం ప్లాన్ అర్థం కాదు. ఆయన మీ మీద రెస్పెక్ట్తో జాయిన్ అవుతాడు, లేకపోతే ప్రోడక్ట్ చూసి జాయిన్ అవుతాడు. కానీ ఇక బిజినెస్ అయిపోయింది నేను కోట్లు సంపాదిస్తానైతే ఎవరికి అర్థం కాదు. ఎంత అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం కూడా చేయకండి. మీ మీద ఉన్న నమ్మకంతో జాయిన్ అవుతాడు, చెప్పండి. ఆ తర్వాత 2-3 మీటింగ్లకు వస్తాడు, దాన్ని స్టడీ చేస్తాడు, దానికి అర్థమైనాక ఆయన పరిగెత్తుతాడు. రైట్? సొంతంగా ఎంతమంది ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేసారు? Wow, excellent, super, great. ఒకసారి గట్టిగా క్లాప్స్ చేయొచ్చు వీళ్ళందరి గురించి. ప్లాన్ చెప్పిన తర్వాత నెక్స్ట్ చేసేది ఫాలో అప్, రైట్? నెక్స్ట్ వచ్చేసి ఫాలో అప్. చాలామంది మనం చూస్తాం, ప్లాన్ చెప్తారు కదా, ప్లాన్ చెప్పిన తర్వాత ఆయన ఏదో ప్రాబ్లం వల్ల నో అన్నాడు, జాయిన్ కాలేడు అప్పటికప్పటికి. ఇక నాకు ఎంత ఈగో హర్ట్ అవుతుందంటే, ఇన్ని రోజులు ఇంత మంచి మాట్లాడుతుంటే నాకు ఆధార్ కార్డు ఇవ్వలేడు, నాకు జాయిన్ కాలేడు అని చెప్పేసి ఆయన నంబర్ బ్లాక్ చేస్తా, నేను 1,00,000 అయినా కానీ ముఖం మీద కొట్టినట్టు చూపిస్తా, వానితో మాట్లాడా, వాని దావత్కు పోను, వాని ముఖం కూడా అని చెప్పి ఇది చేస్తారు. అట్లా చెయ్యకండి, చెయ్యకండి. వాళ్ళు అంటారు, అన్న నన్ను వద్దన్నాను సార్, నేను 1,00,000 అయినాక నువ్వు చూపిస్తా అంటాడు, ఈయననే కాదు తీసుకోడు మళ్ళా. కాబట్టి అట్లా చేయకూడదు. మనం ప్లాన్ చెప్పినాం, ఆయన జాయిన్ అయినా ఫాలో చేయాలి, జాయిన్ కాకపోయినా ఫాలో చేయాలి. జాయిన్ కాలేడు అనుకోండి, ఇప్పటి వరకు మీరు ఏదైతే రిలేషన్షిప్ ఉండదో అట్లనే మెయింటైన్ చేయండి. ఇప్పుడు తంగలపల్లి శ్రీనివాస్ సార్కి నేను ఫస్ట్ టైం చెప్పినా, నేను చెయ్యను నువ్వు చెయ్యకు అన్నాడు. 6 నెలల తర్వాత నా ఇన్కమ్ 30,000 వచ్చింది. అప్పుడు జాయిన్ అయ్యిండు, ఈరోజు 18 లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాడు, 3.5 కోట్ల ఇల్లు కడుతున్నాడు. ఆ రోజు మా బెస్ట్ ఫ్రెండ్ నాతో కాదన్నాడు కదా, నేను 1,00,000 వచ్చిందాక ఆయన ముఖం చూడాలనుకుంటే ఈరోజు బిజినెస్ ఇంతవరకు అవుతుండేనా?
నేనేం చేసినా, నువ్వు బిజినెస్ చేయకున్నా సరే బాగున్నావా, తిన్నావా, పిల్లలు బాగున్నారా, ఏం చేస్తున్నారు పెట్టేసిన. మళ్ళీ 15 రోజులకు ఫోన్ చేస్తాం, బాగున్నావా, ఏం చేసినావు, ఉల్టా నన్ను అడిగిండు ఏం దాకా వచ్చింది నీ బిజినెస్, నాకు 30,000 వచ్చినాను. అట్లా ఎట్లా వచ్చినాయి, గిట్ల వచ్చింది, స్టార్ట్ అయింది. మనం ఫాలో అప్ చేయాలి. జాయిన్ అయితేనేమో ప్లాన్లోకి వెళ్ళి ఫాలో అప్ చేస్తాం, జాయిన్ కాకుంటే ఇప్పటిదాకా ఎట్లున్నాం అది కంటిన్యూ ఉండండి. ఆయన టైం వచ్చినప్పుడు ఆయన వస్తాడు. ప్రతి 3 నెలలకు ఒకసారి నక్షత్రాలు చేంజ్ అవుతాయి అంటారు, వాస్తవమా కాదా? ఈ రోజు ఉన్న మా ఇంటి పరిస్థితి 3 నెలల తర్వాత ఇంకా బెటర్ కావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. అలాంటప్పుడు ఆలోచనలు మారుతాయి. కాబట్టి మనం వాళ్ళతో ఫాలోఅప్లో ఉండాలి, ఎవరి ఈగోని హర్ట్ చేయకూడదు. రెడీయా? నెక్స్ట్ వచ్చేసి ఐదవది వచ్చేసి గెట్ స్టార్టెడ్. ఈ బిజినెస్ చూడండి, బయట నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నెట్వర్క్ బయట ట్రెడిషనల్ బిజినెస్లో లక్షల పెట్టుబడి పెట్టి రిస్క్ తీసుకొని రాక మస్తు బాధపడుతున్నారు. కానీ బిజినెస్లో మనం ఎవరితోనైనా డబ్బులు కట్టిస్తున్నామా? జస్ట్ ఇంట్లో వాడే సామానే కదా చేంజ్ చేపిస్తున్నాం. అలాంటప్పుడు మనం ప్లాన్ చెప్పడానికి పోయేటప్పుడు మనతో పాటు ప్రోడక్ట్ తీసుకొని పోయినాం అనుకోండి, వాళ్ళు ఇమ్మీడియట్లీ బిజినెస్ స్టార్ట్ చేపించవచ్చు. మనం ప్లాన్ చెప్పడానికి పోయినప్పుడు ఖాళీ ఫోటోలు తీసుకోపోయి ఇది సబ్బు, ఇప్పుడు లేడీస్ ఇక్కడ చాలామంది ఉన్నారు, పండగకి మీరు బట్టల షాప్కి వెళ్తారా? బట్టలు కొననీకే చీరల షాప్కి వెళ్ళి ఒకటే చీర చూసి కొనుక్కొస్తారా? 10 రకాల చీరలు, 10 రకాల నేను మా వైఫ్తో వెళ్ళినా కాబట్టి చెప్తా, ఎప్పుడు హ్యాష్ ట్యాగ్ వస్తే వాళ్ళ షాపింగ్ అంటే నా ప్రాణానికి వస్తుంది. అందుకే చెప్తున్నా, మీరు ఎవరేమనుకోకండి. ఒక్కడి కూడా అదే వేయమంటారు. నాకు అనిపిస్తుంది ఎన్ని తీస్తాడు ఆయన, ఎన్ని మడత పెడతాడు, ఏదో ఒకటి తీసుకుంటే అయిపోయాక అది తీస్తారు, అగో గద్ది అంటారు, పట్టి చూస్తారు, ఇది గుచ్చుకుంటుంది అంటే మన ఇట్లా ఇట్లా పెట్టి చూస్తారు. అన్ని చూసినాక కూడా ఒక్కోసారి కొంటారు, ఒకసారి రేట్ కాడ పడకుండా కొనకుండా కూడా వస్తారు. వాస్తవమా కాదా? ఒక చీర కొనడానికి ఇంత చూసినప్పుడు జీవితం మార్చడానికి వెళ్ళేటప్పుడు మనం ప్రోడక్ట్ తీసుకెళ్తే బాగుంటుందా, లేకుంటే ఫోటోలు చూపిస్తే బాగుంటుందా? మీరు ప్రోడక్ట్ తీసుకొని వెళ్ళి ప్లాన్ చెప్పిన తర్వాత వాళ్ళు చూస్తారు, టచ్ అండ్ ఫీల్, ఎంఆర్పి ఏంది, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, టచ్ అండ్ ఫీల్ గుడ్ అనిపిస్తుంది. సరే అంత దూరం నుంచి వచ్చినావు కదా, ఏవో కొన్ని ఇచ్చిపో అని అట్లీస్ట్ ప్రోడక్ట్ అన్న తీసుకుంటారు. ప్రోడక్ట్ వాడిన తర్వాత వాళ్ళకి మంచిగా అనిపించి మళ్ళీ ఒకసారి అరే అదేదో సబ్ ఇచ్చినా కదా మనకు కావాలంటున్నారు అంటే అప్పుడు మనకి మళ్ళీ ప్లాన్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎస్ఆర్ నో? అరుణ మేడం దగ్గర నన్ను జాయిన్ చేసినప్పుడు కూడా నాకు ఆమె ఏం చేసింది, ఒక సబ్బు నైట్ క్రీము, నైట్ క్రీమ్ ఒక సబ్బు ఇచ్చింది. ఆ సబ్బు వాడిన తర్వాత సబ్బు బాగా అనిపించింది, నైట్ క్రీమ్ మా వైఫ్కి బాగా అనిపించింది. ఆమె ఏం చేసింది, మా వైఫ్కి నెట్వర్కే తెలియదు. వాళ్ళ ఇంటి ముందు ఒక ఫ్రెండ్ ఉంటుంది నస్రీన్ అని, ఆమె చెప్తుంది, ఇక ముచ్చట్లు పెడతారు కదా, మా ఆయన సంగారెడ్డికి ఏం తెచ్చిండు ఎంత బాగుంది అన్నది. ఆ బాగున్నది నాకిట కావాలని వారం రోజులు తిరిగిందమ్మా ఇంటికి. మేము అన్నం తింటున్నాం, టకటక ఎవరంటే నస్రీన్, ఎందుకంటే అదేదో కావాలంట.
సో కాబట్టి ప్రోడక్ట్ పెట్టుకొని వెళ్ళండి, మోమాట పడకండి. మనం ప్లాన్కి వెళ్తున్నామంటే మనతో పాటు ప్రోడక్ట్ ఉండాలి. ఆయన కస్టమర్ అయినా అవుతాడు, బిజినెస్ అన్ని చేస్తాడు, రైట్? లాస్ట్ వచ్చేసి ఇంకో పాయింట్ వచ్చేసి PAR, personal activity report. ఇక్కడ ఉందా బయట ఒక్కసారి తీసుకోరా పర్సనల్ యాక్టివిటీ రిపోర్ట్. నిజం చూడండి, నేను జాబ్ కూడా చేసిన, బిజినెస్ కూడా చేసిన, ట్రెడిషనల్ బిజినెస్, బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ కాదు. జాబ్ పోయేటప్పుడు బీడిఎల్లో ఐస్లాండ్లో పనిచేసేది. అక్కడ మా ఓనర్ వేణుధర్ రెడ్డి అని ఉండేది. పొద్దున్న ఫస్ట్ షిఫ్ట్ 6 గంటలకు 5 నిమిషాలు లేట్ అయితే తిట్లు దాకా ఏమ్రా తలకాయ తిరుగుతున్నారా అంటుండే, 5 నిమిషాలు లేట్ అయితే. అట్లాంటిది మనం thank you వచ్చేసింది. సో అట్లాంటిది మనం జాబ్కు పోయేటప్పుడు టైం మెయింటైన్ చేస్తాం. ఎస్ are no? ఇష్టం ఉన్నప్పుడు పోతే నడుస్తుందా? లేదు జాబ్ కదా, వారం రోజులు పోతా వారం రోజులు పోకుండా అంటే మన ప్లేస్ ఇంకోళ్ళు వస్తారు. బయట జాబ్లో కానీ బిజినెస్లో కానీ time to time shutter open చేస్తామా చెయ్యమా? కానీ ఈ బిజినెస్లో మనకు బాస్ అనేవారు ఎవ్వరు లేరు. ఎందుకు నువ్వు ప్లాన్ ఇలా చాలామంది పిలిచిరు, చాలామంది వచ్చిర్రు, చాలామంది రాలేరు. రానోళ్ళతో కొట్లాడతామా? ఎందుకు రాలేవు నువ్వు, నీ ముఖం చూడ అంటామా? నెక్స్ట్ వారం రా అని చెప్తాం, అవునా కాదా? ఈ బిజినెస్లో బాస్ అనేవారు ఎవ్వరు లేరు మనకు. ఈ బిజినెస్లో బాస్ ఎవరంటే ఒకటి మన డ్రీమ్, రెండోది PSC, PAR, personal activity report. దీంట్లో ఏముంటుందంటే ఇది పట్టుకోండి. సో దీంట్లో ఏముంటుందంటే మీ మొత్తం డాటా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు డేట్ ఉన్నది. ఈ డేట్ లోపల 1వ తారీఖు మీరు ఎన్ని ప్లాన్లు చేసిర్రు, ఇక్కడ 2 ప్లాన్ చేసిర్రు, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఒక్కరు ఒక్కటి రాయండి, ఎవరు జాయిన్ కాలేరు 0 రాయండి. 2వ తారీఖు మీరు ప్లాన్ చేయలేకపోయారు 0 రాయండి. 3వ తారీఖు చేయలేదు 0 రాయండి. 4వ తారీఖు రాయలేదు 0 రాయండి. 5వ తారీఖు మీ లోపల మీకే నొప్పి అనిపిస్తుంది, బా 4 రోజుల సంది ఒక్క ప్లాన్ చేయలేను అబ్బా, ఒక్కటనే చేయాలని, అవునా కాదా? సో ఇది కనుక మీరు రిపోర్ట్ కనుక ఇది ఒక 1 ఇయర్, ఈ బుక్ 1 ఇయర్ వస్తుంది. ఇది 1 ఇయర్ మీరు ప్రాపర్గా దీన్ని నింపగలిగితే 1 lakh income ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు, రైట్? ఇక్కడ దాసు సార్ చూస్తున్న ఇంచుమించు ఎన్ని 4 బుక్కులు 5 బుక్కులు ఖతం చేసిండు సార్. 5 బుక్కులు చూపించిండు, చెక్కు 18 లక్షలు 19 లక్షలు, రైట్? కాబట్టి ప్రతి ఒక్కరం దీన్ని మెయింటైన్ చేశాం కాబట్టి ఇక్కడ వరకు రాగలిగినాం. 40 రూపాయలు ఉంటుంది, బయట అవైలబుల్ ఉంది, తీసుకోండి. మీ అప్లైన్కి వారానికి ఒక్కసారి పంపించండి, అప్పుడు ఏం ఇంప్రూవ్మెంట్ అవుతుంది మీ అప్లైన్ దాని గురించి చెప్తారు, రైట్? ఇది మీ మెయిన్ 6 పాయింట్లు అనమాట. ఈ 6.6 పవర్ యాక్షన్స్ అంటారు. బేసిక్గా ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తి నుండి ఈరోజు ఇక్కడ లక్షల్లో ఇన్కమ్ తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఫాలో అయ్యేది 6 పవర్ యాక్షన్స్. రెడీ ఉన్నారా? రైట్. సో దీని తర్వాత లాస్ట్ ఒక మాట మాట్లాడతాను. సో ఫ్యామిలీ రియూనియన్ ఫంక్షన్ FRU, ఇంతకుముందు మీరు వీడియోలో చూసారు కదా, శంషాబాద్ క్లాసిక్ గార్డెన్లో జనవరి 9, 10, 11 3 రోజులు ఉంది.
ఇండియా నుంచే కాదు, దుబాయ్ నుంచి వస్తున్నారు ఈ మీటింగ్ అటెండ్ చేయడానికి. మొత్తం ఇండియా నుంచి వస్తున్నారు, దుబాయ్ నుంచి వస్తున్నారు. అక్కడికి వచ్చే వ్యక్తులు కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్స్ అందరూ వస్తారు. ఎస్పీ బారిల్ సార్ నెలకి 80 లక్షలు తీసుకునే వ్యక్తి వస్తారు. ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయినాయి నాకు తెలిసి, ఎంతో కొంత ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్లీ మీ టికెట్ బుక్ చేసుకోండి. టికెట్ 5000 ప్లస్ ఉంది. నేను మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా, ఈ 3 రోజులు మీటింగ్ అక్కడ విన్న తర్వాత ఎఫ్ఆర్యు మూడో రోజు కంప్లీట్ అయినాక నా దగ్గరకు వచ్చి ఈ మీటింగ్ నాకు నచ్చలేదు అంటే నేను మీ డబ్బులు 5 టైమ్స్ రిటర్న్ ఇకి రెడీ ఉన్నాం. 5 times return. ఒకవేళ ఆ రోజు మీరు నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ 1 ఇయర్లో 1 lakh income తీసుకోవచ్చు. ఈ గ్యారంటీ గిట్ట ఇస్తున్నాం. సో డిసైడ్ కండి, ఎఫ్ఆర్యు టికెట్ బుక్ చేసుకొని చేయండి తొందరగా. మీ టీంలో ఇంకెవరు చేయలేదో వాళ్ళతో ఫాలో చేసి చేయండి. Thank you, wish you well. Back to host.
Thank you sir, thank you very much sir. Next video.